హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆరు బయట ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను ఒక విషయం గురించి. ఏంటంటే నాకు కూడా ఒక డౌట్ ఉండేది ఇన్ని రోజులు బట్టి. ఏంటంటే నెదర్లాండ్స్, హాలాండ్, డచ్ ఈ మూడు ఒకటేనా లేకపోతే మూడు మూడు ఒక్కొక్కటి వేరు వేరు దేశమా అని చెప్పి అనుకునేవాడిని చిన్నప్పుడు. తర్వాత చాలామందిని కలిసినప్పుడు నా ఫ్రెండ్స్ కూడా ఈ మూడు వేరు వేరు దేశాలు అన్నట్టుగానే చెప్పుకుంటూ వచ్చారండి. ఎందుకంటే ఎంత ఫేమస్ కావు కాబట్టి ఆలోచించేవాళ్ళు కాదు వాళ్ళు కూడా. చాలామంది అలా అనుకుంటుంటారు. ఇప్పటికి కూడా చాలామందికి తెలియదు, ఎవరో డీప్గా వెళ్ళేవాళ్ళు తప్ప. కానీ అప్పుడప్పుడు వింటుంటాం దీని గురించి. చరిత్రలోకి వెళ్తే వీళ్ళకంటూ ఒక స్థానం ఉంది. బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఎలా కలోనియల్ ప్లేస్గా చేసి పాలించారు, వీళ్ళు కూడా అలాగనే అనేక వందల సంవత్సరాల క్రితం ప్రపంచం మీదకి వెళ్ళి కొన్ని దేశాలు పాలించారు. ఇండోనేషియా తర్వాత శ్రీలంకలో కొన్ని ప్రాంతం ఏంటి, తర్వాత ఇండియాలో కూడా మచిలీపట్నం మన దగ్గర, ఇటు నాగపట్నం తమిళనాడు, తర్వాత క్యాననూర్ అటు కేరళ, ఇలాంటివి అన్ని, సూరత్ అటు అహ్మదాబాదు అటువైపు గుజరాత్, అక్కడంతా ట్రేడింగ్ పోస్టులు ఏర్పాటు చేసుకుని ఆ రోజుల్లోనే పాలించారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో. ఇంకా బ్రిటిష్ వాళ్ళే లేరు మన దేశంలో ఆ రోజుల్లో కూడా. యూరోపియన్స్ వాళ్ళు కూడా కొద్ది కొద్దిగా సంధి చేసుకుని వచ్చేసారు బ్రిటిష్ వాళ్ళతో పాటు పక్కనిచ్చారన్నమాట. వాళ్ళు వాళ్ళు ఒకటే కదా, ఎంత కాదనుకున్నా. అలా కొన్ని కొన్ని ప్రాంతాలకు పరిమితం అయ్యారు. బ్రిటిష్ వాళ్ళు చాలా ఎక్కువ ప్రాంతాలు పాలించారు. సరే, ఆ తర్వాత వీళ్ళు కూడా నిష్క్రమించారనుకోండి, వాళ్ళతో రకరకాలైనటువంటి అగ్రిమెంట్స్ కుదుర్చుకొని. ఆ తర్వాత ఈ హాలండ్ అనేటువంటిది ఇప్పుడు పిలవట్లేదు ఏంటి అని చెప్పేసి అనుకుంటారు. పూర్వకాలం చూస్తే హాలండ్ హాలండ్ అని అంటారు. హాలండ్ అనేది యాక్చువల్గా చెప్పాలంటే ఆ దేశంలో ఉత్తర భాగంలోనూ దక్షిణ భాగంలోనూ ఉండేటువంటి రెండు ప్రావిన్స్లు హాలండ్ పేరు మీద ఉంటాయి అవి. దాన్ని పట్టుకుని హాలండ్ అని చెప్పి పూర్వకాలం నుంచి అలా వచ్చేసింది. దాన్ని ఎక్కువ కాలం మనం వినటం వల్ల అదే ఒక దేశంగా ఇప్పుడు అనుకుంటుంటాం. నిజానికి ఇప్పుడు నెదర్లాండ్స్ అనే పేరుతో అది పిలువబడుతూ ఉంది ప్రస్తుతం, నెదర్లాండ్స్. అలాగే డచ్ అంటే ఒక ప్రత్యేక దేశం కాదు, ఈ హాలండ్కి సంబంధించిందే లేకపోతే నెదర్లాండ్ సంబంధించిందే. దానికి సంబంధించినటువంటి భాష డచ్. అలాగే ఆ ఫుడ్ అనుకోండి, ఆ ఫుడ్ని కూడా డచ్ ఫుడ్ అంటారు. అలా అనమాట. మూడు ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉన్నవే. కానీ ఒకప్పుడు అనమాట హాలండ్ అని పిలిచారు, ఇప్పుడు దాన్ని అఫీషియల్గా నెదర్లాండ్స్ అని చెప్పి పిలుస్తున్నారనమాట. అలాగే పోర్చుగీస్ వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చారు. పోర్చుగీసు డచ్ వాళ్ళు కూడా వేరు వేరే, అది కూడా కన్ఫ్యూజ్ ఉంటుంది మనకి. పోర్చుగీస్ వాళ్ళు మెయిన్ కేంద్రం ఏంటంటే గోవా వాళ్ళది. గోవా సరే, అటు కొచ్చి అటు కూడా ఉన్నారనుకోండి, కాలికట్ అటు కూడా వాళ్ళు వెళ్ళారు. కేరళలో కూడా కొన్ని ప్రాంతాలు, డయ్యూ, డామన్, గోవా, ఇది మెయిన్ స్ట్రాంగ్ హోల్డ్స్ అనమాట వాళ్ళకి, పోర్చుగీస్ వాళ్ళకి. అలాంటివి కూడా వాళ్ళు ఇది చేశారు. ఆ యూరోపియన్స్ చూడండి, అన్ని వందల సంవత్సరాల క్రితమే బ్రిటిష్ వాళ్ళతో పాటు బ్రిటిష్ వాళ్ళకంటే ముందు వచ్చారు. విచిత్రం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళకంటే కూడా ముందు వచ్చారు వీళ్ళు. వచ్చి బ్రిటిష్ వాళ్ళలాగా అంతా దేశాన్ని కబళించలేకపోయారు. కానీ అక్కడక్కడక్కడ ట్రేడింగ్ పోస్టులు ఏర్పాటు చేసి వాళ్ళు మంచిగా బిజినెస్కి దేనికి అనుకూలంగా ఉంటాయి వాటిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళటం, అక్కడి నుంచి మరి వాళ్ళు బార్టర్ సిస్టంలో కొంతకాలం చేశారు, తర్వాత దానం ఇచ్చారు. అదంతా రకరకాల విధాలుగా సాగింది ఆ బిజినెస్. ఇప్పుడు మనకి చాలా గుళ్ళల్లోనూ అక్కడక్కడ దొరికే బంగారం ఇది ఉన్నాయి చూసారా కొన్ని గుళ్ళల్లో. అప్పుడు ఆ వందల సంవత్సరాల క్రితం యూరోపియన్స్ అన్నమాట మన దగ్గర నుంచి తీసుకెళ్ళినటువంటి కొన్ని కొన్ని ఆ మర్కండేజ్కి బంగారం, వెండి ఆ రూపంలో కూడా ఇచ్చారు వాళ్ళు. అది అప్పుడు జమీందారులు కానీ రాజులు కానీ వాళ్ళంతా ఏం చేశారంటే దేవుడి గుళ్ళలో పెట్టేవాళ్ళు, సేఫ్టీ కోసం కానీ ఇంకో దానికోసం కానీ భక్తితో కానీ ఇంకోటి కానీ. పద్మనాభ స్వామి దేవాలయం చూడండి, బంగారం అదంతా ఇప్పుడు ఎట్లా ఉందంటే ప్రపంచంలోనే నెంబర్ 1 లాగా అయిపోయింది. అది తీస్తే అనమాట అంతుంది బంగారం. అప్పుడు ఆ రాజులు వాళ్ళు కూడా నిజాయితీ పరులు కూడా ఇప్పటికి కూడా ఉన్నారు వాళ్ళ వంశవృక్షం. పాపం ఆ బంగారాన్ని ముట్టుకోలేదు వాళ్ళు ఇప్పటికి కూడా. పద్మనాభ స్వామి వాళ్ళ భక్తులుగా అనమాట దాన్ని ఏమాత్రం కూడా ముట్టుకోకుండా అలాగే ఉంచటం చాలా గొప్ప విషయం అది. మరి ఆ లెగసీని అలా కంటిన్యూ చేయటం నిజాయితీగా చాలా గొప్ప విషయం. ఈ రోజుల్లో అయితే మరి మనం చూస్తూనే ఉన్నాం కదా ప్రభుత్వ సొమ్ము ఎట్లా కొట్టేస్తున్నారు. ఒక్కసారి పైకి ఎక్కితే అనమాట ఎన్ని వందల కోట్లు కొట్టేస్తారో చెప్పలేం. వాళ్ళనేమో మనం ఏమీ చేయలేం. స్విస్ బ్యాంకుల్లో ఉన్నాయంటారు కానీ వాళ్ళని ఏమీ చేయలేం. ఎందుకంటే అన్ని పార్టీల వాళ్ళు ఉన్నాయి, 1, 2 వదిలేయండి, అన్ని పార్టీల వాళ్ళు ఉన్నాయి. ఏదో స్విస్ బ్యాంకులో తీసుకురావాలంటారు కానీ ఎవరు గట్టిగా మాట్లాడరు. అదే విచిత్రం. అట్లా ఈ రెండు విషయాలు మీతో పంచుకోవాలనిపించి ఈ చల్లటి గాలిలో మీతో పంచుకున్నాను. ఈ రెండు మాటలు మీకు నచ్చాయని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you very much. Have a nice day. Let's meet tomorrow.